నమస్తే, SR7TV news కి స్వాగతం. మీకోసం మేమున్నామంటూ ఆర్థిక సహాయాన్ని అందించిన మీకోసం మేమున్నాం స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం పరిధిలో గల లింగాపురం గ్రామానికి చెందిన మైపా నీలయ్య దినసరి కూలీ చేస్తూ జీవనం సాగిస్తున్నాడు. ముగ్గురు పిల్లలకు పెళ్లిళ్లు చేసి భార్యాభర్తలు కలిసి కూలీనాలు చేసుకుని జీవిస్తున్న క్రమంలో పక్షవాతం సోకి ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న పరిస్థితి ఏర్పడింది. ఆర్థికంగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఈ కుటుంబానికి ఆసరాగా ఉండేందుకు మీకోసం మేమున్నాం టీం ఆధ్వర్యంలో ఫండ్ రైజింగ్ పోస్టులు పెట్టి పలువురు దాతల నుంచి సేకరించిన 7,000 రూపాయలు శుక్రవారం చర్లలోని మీకోసం మేమున్నాం కార్యక్రమంలో దొడ్డి తాతారావు మాస్టర్ చేతుల మీదుగా కుటుంబ సభ్యులకు అందించడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ లయన్ నీలి ప్రకాష్ మాట్లాడుతూ, పేదవారు కష్టాల్లో ఉన్నప్పుడు మనమంతా తలా ఓ చేయి వేసి సహాయం అందిస్తే పెద్ద పుణ్యకార్యమని, ప్రతి ఒక్కరు కూడా ముందుకొచ్చి ఈ విధమైన సేవా కార్యక్రమాలలో పాలు పంచుకోవాలని కోరారు. కార్యక్రమంలో దొడ్డి సూరిబాబు, పంజారాజా, కవ్వాలు రాము, దొడ్డా ప్రభుదాస్, గాదే రాజు తదితరులు పాల్గొన్నారు.
మైపా నీలయ్య వీరికి పారాలసిస్ స్ట్రోక్ రావడం వలన ఆసుపత్రి చుట్టూ తిరగడం, ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవడం వలన మన మీకోసం మేము సంస్థను ఆశ్రయించడంతో ఫండ్ రైజింగ్ పోస్ట్ పెట్టడం జరిగింది. మరి పలువురు దాతలు సహకరించడం వలన ఒక 7,000 రూపాయలు సేకరించాము. అది ఈరోజు కొన్ని తాతారావు గారి చేతుల మీదుగా వారి కుటుంబానికి అందజేస్తున్నాం. మరి ఇదే విధంగా ప్రతి ఒక్కరు కూడా పేదవారి కష్టాలు ఉన్నప్పుడు వచ్చి ఆదుకోవాలని, ముందుకు వచ్చి తమ బాధ్యతగా భావించి వీరికి సహకరిస్తే వారు ఎంతో ధైర్యంగా కష్టాలు ఎదుర్కొంటారని కోరుతున్నాం. ఇంకొక 3,000 రూపాయలు కూడా ఇస్తే బాగుంటుందని ఆలోచన. మరి ఇంకా ఎవరైనా దాతలు ఇచ్చేవారు ఉంటే మా సంస్థ నెంబర్కి ఇస్తే వారికి అందజేస్తాం. వారి ట్రీట్మెంట్కి మనం ఎంతో సహకరించినట్లు అవుతుందని అందరూ కూడా ముందుకు రావాలని కోరుతున్నాం. పట్టుకో. వస్తుందా?